V one news Telangana. Nizamabad incharge police commissioner ఆదేశాల మేరకు బోధన్ టౌన్ పోలీస్ స్టేషన్ ఆధ్వర్యంలో పోలీసు కళాబృందం ప్రజలకు చైతన్య కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. టీజీఎస్ఆర్టీసీ బస్టాండ్ వద్ద జరిగిన ఈ కార్యక్రమంలో వాహనదారులు, ప్రయాణికులు, స్థానిక ప్రజలు పాల్గొన్నారు. కార్యక్రమంలోని ముఖ్యాంశాలు: రోడ్డు భద్రత, వాహనదారులు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలి. హెల్మెట్ బరువు కాదు, బాధ్యత అనే సందేశం ఇచ్చారు. ట్రాఫిక్ నియమాలు పాటించడం వలన ప్రాణాలు కాపాడుకోవచ్చు. మహిళా భద్రత, అత్యవసర సమయాల్లో she team number eight seven one two six five nine seven nine five లేదా డయల్ హండ్రెడ్ సేవలు వినియోగించుకోవచ్చు. సైబర్ భద్రత, మోసపూరిత కాల్స్, ఆన్లైన్ మోసాల గురించి అప్రమత్తంగా ఉండాలి. ఏదైనా ఆన్లైన్ మోసానికి గురైతే toll free number one nine three జీరోలో ఫిర్యాదు చేయవచ్చు. నకిలీ ఏజెంట్ల మోసాలు, గల్ఫ్ దేశాలకు వెళ్లే నిరుద్యోగులు నకిలీ ఏజెంట్ల వలలో పడకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. అక్రమ రిక్రూట్మెంట్ ఏజెంట్లపై పోలీసులకు సమాచారం అందించాలి. సీసీ కెమెరాల ప్రాముఖ్యత, ఒక సీసీ కెమెరా వంద మంది పోలీసుల సహాయం. ప్రతి గ్రామంలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని సూచించారు. మూఢ నమ్మకాల గురించి దూరంగా ఉండాలి. మంత్రతంత్రాలు నమ్మకూడదని, మోసగాళ్ల బారిన పడవద్దని పోలీసులు హెచ్చరించారు. కార్యక్రమంలో Bodhan town police station C I Venkat Narayana, police కళాబృందం సభ్యులు, స్థానిక ప్రజలు పాల్గొన్నారు. పోలీసుల ఈ అవగాహన కార్యక్రమానికి ప్రజల నుంచి మంచి స్పందన చూపారు.
One nine zero eight one nine zero eight అనేది హెల్ప్ లైన్ నెంబరు. ఎవరైనా సరే గంజాయి కానీ మత్తు పదార్థాలకు కానీ ఎవరైనా బానిస అయితే దయచేసి ఒకటి తొమ్మిది సున్నా ఎనిమిది.
కాలేజీ కని చెప్పి బయలుదేరే కుర్రాడు బస్టాపులో పోదు చూడు, సెల్లు చేత పట్టుకొని సిల్లు కొడుతూ వాడు అమ్మాయిలెంట పడతాడు. కాలేజీ కని చెప్పి బయలుదేరే కుర్రాడు బస్టాపులో పోదు చూడు, సెల్లు చేత పట్టుకొని సిల్లు కొడుతూ వాడు అమ్మాయిలెంట పడతాడు. మార్నింగ్.
చెప్పులు వేసుకొని వస్తే ఊరుకుంటామా? మన ఇంట్లోకి ఊగలన్న చెప్పులు వేసుకొని వస్తే ఊరుకోము. ఎందుకంటే మన ఇంటికి ఒక రూల్ ఉన్నది, ఒక బాధ్యత ఉన్నది. అట్లనే రోడ్డు మీద కూడా ఒకటే రూల్ ఉంటుంది. అది మనం చచ్చినా బతికినా అది అంతే ఉంటది. కాబట్టి దయచేసి ఇంట్లోకి వెళ్ళి బయటకు వెళ్ళినోడు, బండి మీద ఇంట్లోకి వెళ్ళి బయటకు వెళ్ళినోడు మళ్ళీ ఇంటి దాకా పోతలేడు. ఎందుకంటే రోడ్డు ప్రమాదాలు అంత ఘోరంగా జరుగుతున్నాయి. రోడ్లకు కూడా ఓపిక ఉండలేదు. ఓపిక లేని సమాజం తయారవుతున్నది. కరోనా కంటే ఘోరంగా చచ్చిపోతున్నారు రోడ్ యాక్సిడెంట్లల్లా. పోయిన ఏడాది లక్ష యాభై వేల మంది చచ్చిపోయారు. మన తెలంగాణ ఏడో స్థానంలో ఉన్నది. దయచేసి మీ అందరికీ చెప్తున్నా, ఖచ్చితంగా ఇంట్లోకి వెళ్ళి బయటకు వెళ్తే ఖచ్చితంగా బండి మీద ఎక్కేటప్పుడు హెల్మెట్ పెట్టుకొని పోవాలా. ఆ హెల్మెట్ కు లాక్ కూడా ఖచ్చితంగా వేసుకోవాలా. ఒక ఆయన ఏమంటారంటే, అన్న.
మా ఇన్ఛార్జి సిపి మేడం గారి ఆధ్వర్యంలో కళాబృందం వారిచే ఇవాళ కొత్త బస్టాండ్లో, బోధన్లోని కొత్త బస్టాండ్ నందు కళాబృందం వారిచే అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ అవగాహన కార్యక్రమాలు traffic awareness, next cyber crime సంబంధించి, నెక్స్ట్ అదేవిధంగా నార్కోటిక్ డ్రగ్స్, గంజాయి, హెరాయిన్ మొదలగు మత్తు పదార్థాల యొక్క నిర్మూలన గురించి, అదేవిధంగా she teams ఎవరైనా లే లేడీస్ని లేడీస్ని ఈవ్టీజింగ్ చేసే వారిపై అవగాహన కార్యక్రమాలు ఏ విధంగా పోలీసు వారికి ఇన్ఫర్మేషన్ అందించాలి, దాని మీద అవగాహన కార్యక్రమాలన్నిటి కూడా మా కళాబృందం వారిచే ప్రోగ్రాం చేయడం జరిగింది. దీనికి సహకరించినటువంటి ఆర్టీసీ యాజమాన్యానికి, అదేవిధంగా మా కళాబృందం వారికి మా పోలీస్ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.